ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బిజెపి కీలక నాయకుడు హ*త్య అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్రలో సుపారీ గ్యాంగ్ కలకలం రేపింది. బీజేపీ నాయకుడు ప్రశాంత్ రెడ్డిని హ*త్య చేసేందుకు కుట్ర జరిగింది. ప్రశాంత్ రెడ్డిని హ*త్య చేసేందుకు కర్నూలు, కర్ణాటకకు చెందిన రౌడీ షీటర్లు రెక్కీ నిర్వహించారు. కోర్టు, రియల్ ఎస్టేట్ ఆఫీసుల వద్ద అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తుండటంతో ప్రశాంత్ రెడ్డికి అనుమానం వచ్చింది. వెంటనే ప్రశాంత్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బీజేపీ నాయకుడు ప్రశాంత్ రెడ్డిని హ*త్య చేసేందుకు కర్నూలు, కర్ణాటక చెందిన రౌడీ షీటర్లు రెండున్నర కోట్లు డీల్ కుదుర్చుకున్నట్లు ఓ ఆడియో వైరల్ అయితే అయింది. ఆ ఆడియో ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రశాంత్ రెడ్డి గతంలో ఓ హ*త్య కేసులో నిందితుడిగా ఉన్నారు. దేవరకద్ర నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ప్రశాంత్ రెడ్డి ఉన్నారు. నాగర్ కర్నూలు విజయం సంకల్ప యాత్రకు వచ్చిన ప్రధాని నరేంద్ర మోదీకి స్వాగతం పలుకుతూ పరిచయం కూడా చేసుకున్నారు.